సరస్వతి శిశు మందిర్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలు కొమరవెల్లి మన్నించాలి వైకుంఠం గారు, వేదికను అలంకరించినటువంటి గౌరవ పెద్దలు, ఈ కార్యక్రమంలో నాతో పాటు వేదికను పంచుకుంటున్నటువంటి సరస్వతి శిశు మందిర్ ప్రధాన ఉపాధ్యాయులు, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మిత్రుడు, కొంతకాలం భారతీయ జనతా పార్టీలో యాక్టివ్గా పనిచేసినటువంటి సోదరుడు, కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్ నుంచి ఇక్కడికి విచ్చేసి బోధించే కంటే ముందు ఆచరించాలని, లక్షల్లో జీతం రావడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా వదులుకొని సమాజానికి ఎంతో కొంత చేయాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో ఈ పాఠశాలకి ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నటువంటి మిత్రుడు నరేష్ గారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా మంతూరి నారాయణ గారికి, బత్తుల నారాయణ గారికి, కొమరవెల్లి శేఖరం గారికి, సాంబశివరావు గారికి, వైకుంఠం గారికి, వీరారెడ్డి గారికి, గందే ఈశ్వర్ చరణ్ గారికి, ఈ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ తన మాటలతో కట్టిపడేస్తున్నటువంటి సోదరి గజ్వెల్ శిశు మందిర్ ప్రధాన ఉపాధ్యాయురాలు హారిణి పవన్ గారు, వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ కురువృద్ధులు, ఈ జిల్లాలో ఒక రకంగా ఈ రాష్ట్రంలోనే కురువృద్ధులు, సీనియర్ నాయకులు, గౌరవనీయులు పెద్దలు రామచంద్రరావు గారు, సరస్వతి శిశు మందిర్ పాఠశాల నిర్మాణం కోసం ఇతోధికంగా డొనేషన్స్ ఇచ్చి ఒక మంచి పాఠశాల నిర్మాణం కోసం సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇందాక వారు మాట్లాడుతున్న సందర్భం లోపల గౌరవనీయులు జనార్దన్ రెడ్డి గారి పేరు ఒకరు తీసుకున్నారు. జనార్దన్ రెడ్డి గారు ప్రస్తుతం ఆపరేషన్ అయ్యి ఆసుపత్రిలో ఐసీయూలో ఉన్నారని తెలియజేశారు. ఆ భగవంతుడు వారికి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి తొందరగా ఈ భవనం పూర్తి అయ్యేంత వరకు దాకా వారు పూర్తి ఆరోగ్యంతో ఉండాలండి. అంటే ఆ తర్వాత ఉండొద్దని కాదు, అట్లీస్ట్ వారు కలలు కన్నటువంటి ఈ డ్రీమ్ ప్రాజెక్టుకి వారు పదకొండు లక్షలు ఇచ్చి, వారి కుటుంబ సభ్యులతో పదకొండు లక్షలు ఇప్పించి, ఇది నిర్మాణం ఆగుతుందేమో అని అనుకున్నప్పుడు మళ్ళీ ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇతోధికంగా విరాళం ఇచ్చినటువంటి ఆ గౌరవ పెద్దల్ని ఆ భగవంతుడు నిండు నూరేళ్లు బతికేలా ఆశించాలని, ఆశీర్వదించాలని, మీ అందరి ఆశీస్సులు కూడా వారి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఈ ల్యాండ్ కూడా సేకరించింది వారే జనార్దన్ రెడ్డి గారు.
సో అన్ని రకాలుగా జనార్దన్ రెడ్డి గారికి మనవంతు ఆయుష్ని కూడా భగవంతుడు కొంత దారబోసైనా వారిని కాపాడాలని, ఈ సరస్వతి శిశు మందిర్ వారి డ్రీమ్ పూర్తి అయ్యేంత వరకు దాకా భగవంతుడు వారిని మంచిగా ఉంచాలని కోరుకుంటూ, అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, వేదిక ముందున్నటువంటి మాతృమూర్తులకి, చిన్నారి విద్యార్థిని విద్యార్థులందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, పూర్వ ప్రముఖులందరికీ కూడా నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. సో పోయినసారి పూర్వ విద్యార్థుల సమ్మేళనం పెట్టినప్పుడు స్ట్రెంత్ ఎక్కువ వచ్చింది, ఈసారి ఎక్కువ రాలేదు. కొంత డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, లోకల్గా డిస్టర్బెన్స్ ఉన్నాయి, బయట డిస్టర్బెన్స్ ఉన్నాయి, రాజకీయాలు ఉన్నాయి, ఇష్యూస్ ఉన్నాయి.
రాజకీయం లేకపోతే వ్యవస్థ నడవదు. మీకు ఇష్టం ఉన్నా కష్టం ఉన్నా, నేను ఓటేసినా ఓటేయకున్నా రాజకీయం అనేది మిమ్మల్ని, మీ వ్యవస్థల్ని, మీ జీవితాల్ని ప్రత్యక్షంగా పరోక్షంగా నడిపించేటువంటి వ్యవస్థ రాజకీయ వ్యవస్థ. అందుకని నేను ముందుగా మీకు అప్పీల్ చేసేది ఏంటంటే, నేను నా జీవితాన్ని టీచర్గా ప్రారంభించి ఈరోజు రాజకీయ నాయకునిగా మీ ముందుకు వచ్చినాను కాబట్టి ఓటేసే రోజుని సెలవు రోజుగా భావిస్తారు చాలామంది చదువుకున్నటువంటి మిత్రులు. దయించి నూటికి నూరు శాతం పోలింగ్ అయ్యే రీతి లోపల ప్రజల్ని ఎంకరేజ్ చేయాల్సింది ఎవరంటే మనమే చదువుకున్న వాళ్ళమే. ఓటు వేయనోడికి ఓటు వేయనోడికి నాకు రోడ్డు రాలేదు, నాకు మోరు రాలేదు, మా ఇంట్లో కరెంట్ లేదని అడిగేటువంటి నైతిక హక్కు ఉండదు. కానీ దురదృష్టం ఏంటంటే మన దేశంలో డెమోక్రసీలో ఓటింగ్ సిస్టమ్ అనేది చాలా దురదృష్టకరమైనటువంటి పాత్రని ఎదుర్కొంటా ఉంది. దాన్ని మార్చాల్సింది ఎవరంటే ఎవరు మార్చుతారు? మనమే మార్చాలి. ఎక్కువ ఎక్కువ శాతం బాధ్యత ఎవరి మీద ఉంటుందంటే చదువు చెప్పే సార్ల మీద ఉంటుంది. ఎందుకంటే the destiny of a nation is decided in the four walls of class room అంటాడు స్వామి వివేకానంద గారు. ఏ దేశ భవిష్యత్తు అయినా తరగతి గది యొక్క నాలుగు గోడల మధ్యలో నిర్మితమవుతుంది. మీరు సార్ అయినా, వకీలైనా, ఓ డాక్టర్ అయినా, ఓ యాంకర్ అయినా, ఇంకొకరు ఇంకొక సింగర్ అయినా, ఇంకొకరు ఒక మంచి వకీలైనా మీ ఎదుగుదలకి పునాది ఎక్కడ పడుతుంది అంటే ఎక్కడ పడుతుంది? స్కూల్లోనే పడుతుంది. మీ టీచర్ ఎట్లా మీ ఇనిషియల్ స్టేజ్లో మీరు ఎట్లయితే మీ విద్యా బుద్ధుల్ని మీకు నేర్పించేటువంటి పరిణామ క్రమంలో మీ టీచర్ మీ పట్ల ఎట్లా ప్రవర్తిస్తా ఉన్నారు, స్కూల్లో ఎట్లా ప్రవర్తిస్తున్నారు అనే దాన్ని బట్టి సమాజం లోపల మార్పులు వస్తాయి, సమాజం లోపల ఎదుగుదల అనేది వస్తుంది. అందుకనే నేను బీఈడీ చేసేటప్పుడు కూడా అప్పుడు చిన్న వయసు నాది, just I was twenty years. So jean ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకుని పోతుంటే మాకు ఒకసారి ఉంటుండే సైకాలజీ చెప్పే ప్రొఫెసర్ గారు, చాలా గట్టిగా పిలిచి ఒక రోజు ఆయన ఛాంబర్లోకి పిలిచి అక్షింతలు వేసినాడు నాకు. అక్షింతలు అంటే ఇప్పుడు గుడికి పోతే వేసే అక్షింతలు కాదు, సార్లు పిల్లలకి వేసే అక్షింతలు వేసి చెప్పినాడు. ఏంది ఆ జీన్ పాయింట్ ఏంది, ఆ బట్టలు ఏంది, ఆ అవతారం ఏంది, నువ్వు ఇట్లా టీచర్ అయ్యి రేపు స్కూల్కి పోయి చదువు చెప్తే నిన్ను చూసి సగం మంది పిల్లలు కూడా అట్లే తయారవుతారు. అదేంటి అంటే మా సారే అట్లా వస్తున్నాడు, మేము కూడా అట్లే వస్తామంటారు. అందుకని ఆ చిన్నారి విద్యార్థుల మైండ్ మీద అదొక ఇంపాక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఈ రోజు నరేష్ గారు ఎట్లా వచ్చారో అట్లాంటి బట్టలలో మమ్మల్ని బీఈడి పూర్తి చేయించి క్లాస్ రూమ్లంతా కూడా అట్లా తెల్ల బట్టలు వేసుకోమన్నాడు. అదృష్టం ఏంటంటే ఆ వృత్తి వదిలేసి తర్వాత వకాలత్కి వచ్చినా, వకాలత్ వదిలేసి రాజకీయాలకు వచ్చినా కానీ ఆ బట్టలు మాత్రం అట్లే కంటిన్యూ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే నాకు ఉంది. బహుశా అది ఆ రోజు మా సార్ చెప్పినటువంటి మాట అట్లే కంటిన్యూ అవుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకని దయించి ఈ మధ్యలో చాలా మందికి ఫ్యాషన్ ఏమైందంటే, నా కొడుకు కాన్వెంట్లో చదువుకోవాలి, నా కొడుకు బాగా ఇంగ్లీష్లో మాట్లాడాలి, నాకు అర్థం కాకున్నా సరే ఇంగ్లీష్ నాకు రాకున్నా సరే కానీ నా కొడుకు ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. సో ఈ ఫ్యాషన్ నుంచి మళ్ళీ మనం విద్యార్థుల్ని విద్యా వ్యవస్థను వెనక్కి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికై మొన్న పార్లమెంట్కి పోయినప్పుడు రెండో సెషన్ లోపల మన విద్యా వ్యవస్థ గురించి కొన్ని మార్పులు బడ్జెట్ సందర్భంగా వచ్చినాయి. అప్పుడెప్పుడో మెకాలే ప్రవేశపెట్టిపోయినటువంటి ఈ విద్యా విధానాన్ని కొనసాగించడం వల్ల వస్తున్నటువంటి ఇబ్బందుల గురించి మన పార్లమెంట్లో ఒక ఐదు నిమిషాలు మాత్రమే అవకాశం దొరికింది. మిగతా భవిష్యత్తు లోపల కూడా ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలు బాగుండాలంటే, ఈ దేశం ప్రపంచానికి విశ్వగురుగా నిలబడాలంటే నిలబడాల్సిన సరస్వతి శిశు మందిరాలు, మన సంస్కృతి సాంప్రదాయాలు తప్ప పాశ్చాత్య దేశాల యొక్క విద్యా బోధన పాశ్చాత్యుల యొక్క అవసరాల కోసం కాదని చెప్పి నేను ఈ సందర్భంగా చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
వచ్చే సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వచ్చేసరికి సంఘం పుట్టి సంఘం ఏర్పాటై శతాబ్ది ఉత్సవాల వైపు మనం అందరం అడుగులేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ఆ ఆ సంవత్సరం కన్నా ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. ప్రతి మున్సిపాలిటీలో ఒక మంచి సరస్వతి శిశు మందిర్ అనేటువంటి పాఠశాలని ఏర్పాటు చేసే రీతి లోపల దేశవ్యాప్తంగా ఒక నిర్మాణాలు జరిగేటువంటి రీతి లోపల మనం అందరం కూడా ముందుకు పోవాలి. ఇప్పటికే దాదాపు ఇరవై ఐదు వేల పాఠశాలల్ని వివిధ కారణాల లోపల నడిపిస్తా ఉన్నారు. సమాజం కోసం, సమాజ హితం కోసం పనిచేసేటువంటి పాఠశాలలు సరస్వతి శిశు మందిరాలు అనేటువంటి మెసేజ్ని ప్రతి పేరెంట్కి తెలియజేయాలి. ముక్కు పచ్చలారని విద్యార్థులు ఐదో అంతస్తుకి దూకి చచ్చిపోయింది, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివే అమ్మాయిని చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు పేపర్లలో. ఎందుకు వస్తుంది ఆ పరిస్థితి అంటే స్ట్రెస్. చదువు ఏం చదువుతావో నాకు తెలియదు, మీ సార్ ఏం చెప్తాడో నాకు తెలియదు, టెన్కు టెన్ రావాలి, ఏ గ్రేడ్ రావాలి, ఇంటర్మీడియట్ అయిపోగానే ఎంసెట్లో పాస్ కావాలి, ఎంసెట్లో అయితే ఇంజనీరింగ్ రావాలి, లేకపోతే ఐఐటి రావాలి, లేకపోతే ఎంబీబీఎస్ రావాలి. ఇవి తప్ప పిల్లల్ని ఇంకొక రకంగా చూడలేనటువంటి దుస్థితిలోకి తల్లిదండ్రులు కూడా రావడం అనేది కొంత బాధాకరమైనటువంటి విషయం. చదివే అన్నిటికీ మూలం కాదు, చదువుతో పాటు చాలా ఉన్నాయి సమాజం లోపల. చాలా మంది విద్యార్థులు ఈ మధ్యలోనే క్రీడలలో రాణిస్తా ఉన్నారు. మీరు చూసినారు, మన తెలుగు అమ్మాయిలు కూడా చాలా మంది రకరకాలైనటువంటి క్రీడలలో రాణిస్తా ఉన్నారు. వీళ్ళు జీవితకాలం చదివి సంపాదించి ఏం చేస్తున్నారో తెలియదు, కానీ ఒక ఈవెంట్ లోపల ఒక క్రీడాకారుడుగానో క్రీడాకారునిగా గెలిస్తే మొత్తం ప్రపంచం మీ వైపు చూసేటువంటి ఒక అవకాశం ఉంటుంది. అందుకని దయచేసి తల్లిదండ్రులకు నా విజ్ఞప్తి, జీవితం అంటే ఒక ఎంసెటే, జీవితం అంటే ఒక ఇంజనీరింగ్, ఒక ఐఐటి, ఒక ఎంబీబీఎస్ అనేది పెట్టుకోకండి. పిల్లలకి ఏ రంగంలో ముందడుగు వేయాలనేటువంటి ఆశ, ఆలోచన ఉంటే దయచేసి వాళ్ళని ఆయా రంగాలలో ఎంకరేజ్ చేయాల్సిందిగా తల్లిదండ్రులకి, పూర్వ విద్యార్థులందరూ కూడా నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. దయచేసి దేన్ని బలవంతంగా రుద్దకండి. ఆ పిల్లోడికి ఆ లేదా అమ్మాయికి ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ కనబడితే అటువైపే పంపించండి, so that they will be fruitful in their field. అట్లా కాకుండా బలవంతంగా ఎంసెటే రావాలి, ఎంబీబీఎస్లోనే సీట్ రావాలంటే ఐదో అంతస్తుకి తలకాయ కిందికి పెట్టి కాలు మీదకి పెట్టి చనిపోయేటువంటి దుస్థితికి పిల్లల్ని మనమే ఫోర్స్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఆ విద్యా విధానం, ఆ ఆలోచన విధానం, బట్టి కొట్టుడు, రాసుడు, సారు పది ప్రశ్నలు వస్తాయని చెప్తాడు, ఆ పదిట్లో ఐదు మనం రాసుకుంటే పాస్ అయిపోతున్నాం అంతే. అంతకుమించి చదువులలో ఏం వస్తలేదు. ఇక్కడ సమాజం ఏంది, మనం ఏం చేస్తా ఉన్నాం, ఎందుకైతా ఉంది అనేటువంటి ఆలోచన లేకుండా పోతా ఉంది. కొంతవరకు దానికి మా మీడియా మిత్రులు కూడా సహకరిస్తా ఉన్నారు, టీవీ ఛానల్ కూడా అట్లా అటువైపు పిల్లల్ని డ్రైవ్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఆ దురదృష్ట పరిస్థితుల నుంచి మనం అందరం కూడా బయటికి రావాలంటే సంఘటన జరిగినప్పుడు రెండు రోజులు బాధపడతాం. మనం మేము పార్లమెంట్ నడుస్తున్నప్పుడు ఒక సంఘటన జరిగింది, ఎవరు పట్టించుకోలేదు, చాలా మంది పట్టించుకోరు కూడా అసలు. కేరళ రాష్ట్రంలో ఉన్న వయనాడ్ అనేటువంటి ఒక ప్రాంతంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎందుకు జరిగింది వయనాడులో ఇన్సిడెంట్ అంటే, నాలాల గడ్డంగా, చెరువుల గడ్డంగా, కుంటల గడ్డంగా, నదీ పరివాహక ప్రాంతాల గడ్డంగా అన్ని బిల్డింగ్లు కట్టేసి ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ తీసుకొచ్చారు.
నేను బీఈడి చదువుకుంటున్నప్పుడు మాకు మా ప్రొఫెసర్ గారు చెప్పినటువంటి మాట, నేను తర్వాత టీచర్గా టెన్త్ క్లాస్ బయాలజికల్ సైన్స్లో సెవెంటీన్త్ లెసన్ ఉండే అప్పుడు పాపులేషన్ ఎడ్యుకేషన్ అని ఒక లెసన్ చెప్పేవాళ్ళు. జనాభా బాగా పెరుగుతూ ఉంది, భారతదేశం చైనాకు పోటీ పడుతుంది అని చెప్పుకుంటున్న సందర్భంలో నైన్టీన్ సెవెంటీన్లో టిఆర్ మా టిఆర్ మాల్తూస్ అని ఒక రష్యన్ ఎడ్యుకేషనిస్ట్ ఒక మాట చెప్తాడు. ఏమనంటే మనం పెరుగుతున్నంత వేగంగా, అంటే మనం ఎంత వేగంగా మల్టిప్లై అవుతున్నాం అంటే మ్యాథ్స్ టీచర్లు ఎవరైనా ఉంటే తెలుస్తుంది, రెండు ఇంటూ రెండు నాలుగు, నాలుగు ఇంటూ నాలుగు పదహారు, పదహారు ఇంటూ పదహారు, అంత స్పీడ్గా జనాభా పెరుగుతూ ఉంది. కానీ జనాభాను భరించాల్సినటువంటి మనకు అవసరం ఉన్నటువంటి పంచభూతాలు ఏవైతున్నాయో గాలి, నీరు, భూమి, ఈ అదే రేషియో లోపల పెరుగుతలేవు. పెరుగుతున్నాయా? ఇన్ఫాక్ట్ ఆక్సిజన్ తగ్గుతూ ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా ఇల్లు కట్టుకోవాలి, కమర్షియల్ బిల్డింగ్లు కట్టాలనే ఆలోచనకు వచ్చినప్పుడు ప్రకృతిని, పర్యావరణాన్ని మనమంతా విధ్వంసం చేసుకుంటూ పోతా ఉన్నాం. ఒక కేరళ గురించి, ఒక వయనాడు గురించి నేను ఏదో విషయం చెప్పడానికి చెప్పట్లేదు. కేదార్నాథ్ పోయినాం, ఉత్తరాఖండ్ పోయినాం, దేవుని దగ్గరికి దర్శనాలకు పోయింది చాలా మంది. చాలా మంది తల్లులు, అన్నదమ్ములు అనేక మంది ప్రమాదాలకు గురవుతా ఉన్నారు. పెద్ద పెద్ద బిల్డింగ్లు మనం టీవీలలో చూస్తుంటే ఇట్లా కదిలిపోతా ఉన్నాయి నీళ్ళల్లో. ఎందుకు పోయినాయి? This is all just because of the ecological imbalance. నాకేమైతుంది, నేను నాలుగు చెట్లు కొట్టేసినా పెద్ద బంగ్లా కట్టుకున్నా అనుకుంటున్నారు. బట్ ఆ నాలుగు చెట్ల ఇంపాక్ట్ ఎంత ఉంది అనేది మన వయనాడు చూపించింది రెండు సంవత్సరాల క్రితం. ఉత్తరాఖండ్ కేదార్నాథ్ పోయినటువంటి భక్తుల పరిస్థితి ఏందనేది, ప్రకృతి విలయం ఎట్లుంటుంది అనేది పంతొమ్మిది వందల పదిహేడులో టిఆర్ మాల్తూస్ గారు చెప్తారు. మనం పెరుగుతున్నంత స్పీడ్గా మన అవసరాలైనటువంటి పంచభూతాలు పెరుగుతలేవు, వాటిని కాపాడుకోవాలి, రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదనే ఉంది. ఒకవేళ మనం భూమికి, ఊళ్ళో చెప్తారు అరే బరువైనవరో భూమికి అంటారు, భూమికి బరువు ఎక్కువైతే భూమి ఏం చేస్తుందట అంటే ప్రకృతి తనను తానే నియంత్రించుకొని కొత్త కొత్త చేస్తుంటాయి. ఏమొచ్చింది కొత్తగా? మొన్న కరోనా వచ్చింది, అంతకుముందు ఏమొచ్చింది? సునామీ వచ్చింది, అంతకుముందు ఏమొచ్చినాయి? భూకంపాలు వచ్చినాయి. అంటే if you are not going to control the population as required by the earth, ప్రకృతిని మీరు విధ్వంసం చేయడం ఆపి ప్రకృతి పరిరక్షణ కోసం మన అందరం అడిగేయకపోతే ఏ రకంగానైనా ప్రకృతి తన బీభత్సాన్ని సృష్టిస్తుంది, పెరిగినటువంటి జనాభాను కొంతవరకు నియంత్రిస్తుంది. This is what పంతొమ్మిది వందల పదిహేడులో టిఆర్ మాల్తూస్ అనేటువంటి ఎడ్యుకేషనిస్ట్, ఒక రష్యన్ ఎడ్యుకేషనిస్ట్ చెప్తాడు. ఏ వీళ్ళంతా ఏదో ఆలోచిస్తున్నారు, ఊహిస్తున్నారు అని అనుకోకండి దయచేసి. This is what going to happen. Tsunami ఎడికెళ్ళి వచ్చింది? భూమి మీద ఉష్ణోగ్రతలు పెరిగితే సముద్రంలో నీరు పొంగి బయటకు వచ్చి పక్కనున్న ఊర్లో ఊర్లో తీసుకొని పోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవన్నీ చిన్నప్పటి నుంచే పిల్లలకు నేర్పాలి. అందుకనే చిన్నప్పుడు ఒక మాట చెప్తారు, మొక్క వంగనిది మాడై వంగరా, వంగుతుందా? మీరు పిల్లలకి సంస్కృతి నేర్పిస్తలేరు, సాంప్రదాయం నేర్పిస్తలేరు, మంచి పద్ధతులు దూరం పోయినాయి, వెస్ట్రన్ కల్చర్ ఇంట్లోకి వచ్చింది, పొద్దున్న లేస్తే నిలబడి నిలబడి షూ వేసుకుని తినబడిపోతా ఉన్నారు. మీరు కూడా అట్లే డ్రైవ్ చేస్తా ఉన్నారు పిల్లల్ని. సో సంస్కృతి సాంప్రదాయాలు తిరిగి పునరుద్ధరించబడాలంటే అది కేవలం శిశు మందిరాల ద్వారా మాత్రమే జరుగుతుందని నేను సంపూర్ణంగా విశ్వసిస్తాను. మన దేశ సాంస్కృతిక వారధులుగా నిలవాల్సింది ఎవరంటే సరస్వతి శిశు మందిర్లో చదువుకొని వచ్చినటువంటి పిల్లలే ఆ దిశగా ముందుకు పోతారని చెప్పి ఈ సందర్భంగా నేను ఆశిస్తూ, మనం ఈ సమాజం బాగుండాలని సమాజ హితం కోసం పనిచేస్తా ఉన్నాం. శిశు మందిరాలు ముఖ్యంగా ఇందాక ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది నాకు, ఒక రకంగా చెప్పాలంటే సమాజమే శిశు మందిరాల్ని పోషిస్తున్నట్టు మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. లేకపోతే ఒక స్కూల్ కట్టాలంటే, ఒక ప్రైవేట్ పాఠశాల కట్టాలంటే ఒక కోటి రూపాయలు ఒక వ్యక్తి తెచ్చుకోవాలంటే ఎంత కష్టమో, కానీ ఇక్కడ అందరం సంఘటితంగా ఉండి ఇది నాది అనేటువంటి భావనతోటి మనం ముందుకు పోతా ఉంటే ఏ రకంగా మన శిశు మందిర్ నిర్మాణం జరుగుతుందో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, బయట రాజకీయాలు చాలా మాట్లాడుతూ ఉంటాం, ఎట్లాగో రాజకీయ నాయకులమే కాబట్టి మేము మాట్లాడిన ప్రతిదానికి రాజకీయాన్ని ఆపాదిస్తూనే ఉంటారు. కానీ అట్లీస్ట్ విద్యాలయాలకు వచ్చినప్పుడన్నా రెండు మాటలు దయించి గుర్తుంచుకోండి. The destiny of a nation is decided in the four walls of classroom. ఏ దేశ భవిష్యత్ అయినా నిర్మించాల్సింది, నిర్మించబడాల్సింది తరగతి గది యొక్క నాలుగు గోడల మధ్యలో. కాబట్టి మేము ఇంగ్లీష్లో బోధనకి షిఫ్ట్ అవుతా ఉన్నామని నరేష్ గారు చెప్పినారు. సంతోషం సార్, ఇంగ్లీష్ బోధనకి షిఫ్ట్ కావడాన్ని నేను తప్పుపట్టను, కానీ మన సంస్కృతి సాంప్రదాయాలకు పునాదిగా ఉన్నటువంటి శిశు మందిర్ తన పునాదుల్ని మర్చిపోవద్దని ఈ సందర్భంగా ఆంగ్ల విద్యా బోధన వైపు షిఫ్ట్ అవుతున్న సందర్భంగా ఆచార్యులందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లక్ష మంది ఉంటారు దాదాపు సిద్దిపేటలో, కానీ వెయ్యి మంది కూడా మనకు విద్యార్థులు వస్తలేరు. ఎందుకంటే పరాయి విద్య మీద మనకి బాగా మోజు అయిపోయింది. బాగా ఇంగ్లీష్ వస్తేనే బాగా చదువుకున్న వాళ్ళు, మా పిల్లలు నాలుగు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడితేనే ఏదో గొప్పగా మాట్లాడిన అనేటువంటి వైపు పోతా ఉంది సంస్కృతి. దయించి ఆ సంస్కృతి నుంచి మళ్ళీ వెనక్కి తీసుకురండి. పెరుగుట విరుగుట కొరకే అన్నట్టు మన కరోనా నేనైతే అనుకుంటా చాలా నేర్పించింది కరోనా మనుషులకి. నేర్పించిందా? నేర్పలేదా? ఇంతకుముందు పొద్దుగాలైతే సార్ ఇటు పోతుండే, మేడం ఇటు పోతుండే, పిల్లలు అటు పోతుండ్రు. ఎవరికి ఎవరికి సంబంధం లేనటువంటి పరిస్థితులలోంచి ఒక్కసారి కరోనా రాగానే ఏమైంది ఏమైంది నాలుగు గోడల మధ్యలో తలుపులు పెట్టుకొని నేను, మా ఆవిడ, మా పిల్లలు జాగ్రత్త అనేటువంటి పరిస్థితికి వచ్చినాం. సో ప్రకృతి కొన్నిసార్లు మనకు నేర్పిస్తూ ఉంటుంది. This is what science speaks. నేను సైన్స్ టీచరే చెప్తా ఉంటాను, సైన్స్ టీచర్గా చాలా మంది పిల్లలకి అదే చెప్తా ఉంటాను. If you are not following the science, డెఫినెట్గా నీకు జీవితం లోపల నష్టం వస్తుంది. సైన్స్ ఏం చెప్తుంది? మనం ఎట్లుండాలి, ఎట్లుండకూడదు అని చెప్తుంది. పర్యావరణం కూడా ఇప్పుడు అదే చెప్తా ఉంది. ఇంతకుముందు ఇట్లా పోయేటువంటి వాగులలో చెలిమంటారు, చేయితోటి ఇట్లా ఇసుక పక్క జరిపితే నీళ్ళు వచ్చేటి. ఇప్పుడు సిద్దిపేటలో మంచినీళ్ళు రావాలంటే వెయ్యి ఫీట్ల బోరింగ్ వేయాలి, లేకపోతే మిషన్ భగీరథలు నల్లా ఇస్తే నీళ్ళు తాగాలి, లేకపోతే లేదు. ఇదంతా ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ ఏడికెళ్ళి వస్తుంది? మనమే ప్రకృతిని విధ్వంసం చేస్తా ఉన్నాం. ప్రకృతిని ఇట్లే విధ్వంసం చేసుకుంటూ పోతా ఉంటే మేము డైనోసారస్ను, రాక్షస బల్లి ఉన్ను జిరాఫీ రెండు ఉదాహరణలు చెప్తుంటా పిల్లలకి. మీరు మీ దారిలో సరిగా నడవకపోతే, మీరు ప్రకృతిని పర్యావరణాన్ని రక్షించకపోతే కొద్ది రోజుల తర్వాత మనుషులు అనేటోళ్ళు ఉండే అని ఇంకా వేరే జంతువులు మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితికి వస్తుంది. రాక్షస బల్లి డైనోసారస్ ఇప్పుడు ఏడ కనబడుతుంది మనకి? ఇంగ్లీష్ సినిమాలలో అందరు పొద్దున్న లేవగానే పిల్లలకి పెట్టిస్తారు, అన్నం తినకపోతే అది పెట్టి ఈ చూడు బిడ్డ సీరియల్ అని చెప్పి చూపించి చూపిస్తా ఉన్నారు. సో ఒరిజినల్గా రాక్షస బల్లులు ఉండే ప్రపంచంలో, ఇప్పుడు ఏమైనావి? అంతరించిపోయినాయి. ఎందుకు అంతరించింది? దాని శరీరము, దాని నడక, దాని మూవ్మెంట్ అనేది చాలా రెస్ట్రిక్టెడ్గా ఉంటుండే. అది జనారణ్యాలకు వచ్చి బతకలేదు, మంచి మంచి అడవులలో మాత్రమే బతకగలిగేటువంటి స్థితిలో ఉంటుండే. దాని ఆహార అలవాటు మార్చుకోలేకపోయింది అది, కాబట్టి ప్రకృతి దానికి సహకరించలేదు, కనబడకుండా పోయింది అది. కానీ జిరాఫీ, జిరాఫీ కూడా గుర్రానికి గాడిదకు ఉన్నట్టే చిన్న మేడ ఉండేది.
కానీ కరువులు ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు భూమి మీద ఉన్నటువంటి గడ్డి గాసం పోయిన తర్వాత చిన్న చిన్న మొక్కలు ఇట్లా తిరుగుతూ తింటూ తర్వాత పెద్ద మొక్కల్ని తినడానికి వచ్చినప్పుడు కొన్ని జనరేషన్స్ తర్వాత జిరాఫీ మేడ ఆ పెద్ద చెట్లను తినడానికి ఇట్లా సాగిపోయింది. So it has change according to the environmental changes in the society. అప్పుడు జిరాఫీ బతికింది, మారిన కాలానికి అనుగుణంగా మారలేదు కాబట్టి డైనోసారస్ చచ్చిపోయింది. అందుకని దయచేసి విద్యార్థి మిత్రులకి, భావి భారత పౌరులకి, ఎందుకంటే మీ మీదనే మీకోసమే ఈ దేశం నిర్మించబడుతుంది, నిర్మాణం అంతా మీకోసమే. మేమంతా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయినాం, ఎక్కువ మంది మీద ఫిఫ్టీ క్రాస్ అయిన వాళ్ళు ఉన్నాం కాబట్టి మా అందరిది రిటర్న్ జర్నీ స్టార్ట్ అయింది. మీరు ముందుండాల్సిన వాళ్ళు, నిండు నూరేళ్ళు వర్ధిల్లాల్సిన వాళ్ళు. సో ట్రై టు ఇంప్లిమెంట్ పర్యావరణాన్ని బతికించడానికి మీరు చేయాల్సిన అన్ని పనులు చేయండి. మా లీడర్లు ఏం చేస్తారంటే అప్పుడప్పుడు వచ్చి చెట్లు పెట్టే కార్యక్రమాన్ని పెడతాడు. ఒక ఆయన అంటాడు కోటి పెట్టినా అంటాడు, ఒక ఆయన అంటాడు రెండు కోట్లు పెట్టినా అంటాడు, ఒక ఆయన ఐదు కోట్లు పెట్టినా అంటాడు. ఎన్ని కోట్లు పెట్టిండో తెలియదు, చెట్లు పెట్టిండా జేబులో కోట్లు పెట్టిండా మనకు తెలియదు, కానీ కోట్లు అయితే పెడతారు వాళ్ళు చెట్లు. అన్ని కోట్ల చెట్లు పెడితే మరి ఇంత ఓజోన్ ఎందుకు డిస్టర్బ్ అవుతుంది, ఆక్సిజన్ ఎందుకు తక్కువ అవుతా ఉంది, మనుషులకు ఎందుకు ఇంత సఫకేషన్ వస్తుంది? వెనకటికి అరుగుల మీద పడుతుండే పడుకునే వాళ్ళం. మా నందాక చెప్పాలి, చిన్నప్పుడు మేము స్కూల్కి పోయేటప్పుడు ఏంటంటే మాకు ఫ్యాన్లు ఉండకపోతుండే, ఏసీలు ఉండకపోతుంటుండే, తలుపు అరుగు తీసుకొని అరుగు ముంగట పడుకునేటోళ్ళం. రామచంద్రరావు సార్ చెప్పాలి. ఇవాళ అరుగు మీద పడుకుందామంటే పరిస్థితి ఏందో మీకు తెలుసు. సిద్దిపేట కూడా కంపెనీలు వచ్చినాయి. కంపెనీలు రావద్దని నేను అంటలేను, కంపెనీలు వచ్చినాక కాలుష్యం వస్తుంది, కాలుష్యం వచ్చిన తర్వాత జీవన విధానం లోపల మార్పులు వస్తాయి. నేను చాలా కాలం పటాన్చెరులో ఉండి పొల్యూషన్కి వ్యతిరేకంగా కొట్లాడేవాడిని. అప్పుడు చాలా సందర్భాల్లో మీటింగ్లలో జడ్జెస్ గిట్ట వచ్చినప్పుడు చెప్పేటోడిని, వందే మాతర గీతం అర్థం మారిపోయింది జడ్జి గారు, ఎందుకంటే మాకు సుజలం లేదు, నీళ్ళంతా నీళ్ళన్నీ పోయినాయి, కలుషితం అయిపోయినాయి. నో సుజలం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం. బంగ్లా మీద పడుకుందామంటే గాలి వత్తలేదు, ఏమవుతుంది, కెమికల్ వాసనలు వస్తూ ఉన్నాయి సార్, ఇది మా భాగ్యనగర వాసుల దుస్థితి సార్ అని చెప్తుంటాం. సో కంపెనీలు సిద్దిపేట కూడా రావాలి, దుబ్బాక కూడా రావాలి, కానీ at the same time environment disturb కాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీది, మాది, మనందరిది అని తెలియజేస్తూ, ఈ దేశంలో రగన్న మా గురించి మాట్లాడమంటే, శిశు మందిర్ గురించి మాట్లాడమంటే వేరేది మాట్లాడిపోయిందని నరేష్ అనుకోవద్దు. ఎందుకంటే మీరు మేము అందరం కలిసి ఈ సొసైటీ నిర్మించాల్సిన, ముఖ్యంగా భావి భారత పౌరులకి భవిష్యత్తుని ఇవ్వాల్సింది. ఎక్కువ కనబడుతున్నటువంటి సమస్య ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్. అది ఉత్తరాఖండ్ అయినా, కేదార్నాథ్ అయినా, వాయనాడ్ అయినా, లేకపోతే వరదలు వస్తే ట్వంటీ ట్వంటీ నవంబర్లో భాగ్యనగరంలో వరదలు వచ్చినాయి. ఇప్పుడు కూడా సాయంత్రం వాన కడుతుంది. ఎంత దుర్మార్గమైన వార్తలు వస్తాయో పేపర్లలో మీరు చూస్తారు. మాన్యువల్ తెరుచుకుంది, రెండు సంవత్సరాల బాలిక మాన్యువల్ పడి చనిపోయింది, నాలుగు రోజుల తర్వాత శవం దొరికింది. అంతే, మనం రెండు నిమిషాలు టీవీలలో బ్రేకింగ్ చూసి వదిలేస్తా ఉన్నాం. ఆ తర్వాత పద్దెనిమిది సంవత్సరాల ఒక యువతి కాలేజ్ నుంచి కైనెటిక్ హోండా మీద ఇంటికి వస్తూ కనబడకుండా పోయింది. నాలుగు రోజుల తర్వాత చూస్తే అంబర్పేట చెరువులో కనబడ్డది. ఏం భాగ్యనగరం, ఎటు పోయింది భాగ్యనగరం?
రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు చెరువులు కుంటలు ఉంటుండే భాగ్యనగరంలో. ఇలా చెరువు లేదు, కుంట లేదు, నేను చెప్పిన వాగులు లేవు, వంకలు లేవు, అసలు ఏం కనబడతలేవు అసలు. హైదరాబాద్ ఇది సిటీ ఆఫ్ లేక్స్ అని చెప్పేటోళ్ళు. ఇలా లేక్ లేదు, కుంట లేదు. మూసి వాగును శుద్ధి చేస్తే లక్ష కోట్లు కావాలని ఒక ఆయన అంటాడు, ఇంకో ప్రాజెక్టు కడితే ఇంకో లక్ష కోట్లు కావాలని ఒక ఆయన అంటాడు. ఆ మూసీలో సగం పిల్లర్లు వేసుకుపోయి మూసీని సగం కబ్జా చేసేసినారు. సో ఇదంతా కూడా ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ దారితీస్తుంది. నేను బాగున్నానా, మా ఆవిడ బాగుందా, నా కాంపౌండ్ మంచిగుంటే చాలని అనుకోకూడదు. అందుకనే మోడీ గారు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. మీరు మీతో పాటు మీ పరిసరాల్ని కూడా కాపాడుకోవాలి, రక్షించుకోవాలి. ఈ దేశం నాది, వీళ్ళంతా నా పౌరులు, నా కుటుంబ సభ్యులని అనుకుంటే ఈ దేశం బాగుంటది. ఆ సంస్కృతికి వారసత్వ సంపదగా నిలబడాల్సింది ఏంటంటే సరస్వతి శిశు మందిరాలు, అక్కడ విద్యాబోధన చేస్తున్నటువంటి గౌరవ ఆచార్యులుగా తెలియజేస్తూ, నేను ఇందాక మా సోదరు చెప్పింది, నేను అన్న తొమ్మిది యాభై నిమిషాలకు వచ్చిన అనేది, నేను తొమ్మిది యాభై ఐదు నిమిషాలకు వచ్చిన వంద యాభై కిలోమీటర్ల దూరం నుంచి. తను గజ్వేల్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరానికి వెళ్ళి తొమ్మిది యాభైకి వచ్చింది. నేను వంద యాభై కిలోమీటర్ల నుంచి తొమ్మిది యాభై ఐదు నిమిషాలకు వచ్చినాను. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే జీవితంలో డిసిప్లిన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దయచేసి మిగతా కార్యక్రమాలు ఎట్లున్నా, రాజకీయ కార్యక్రమాలు ఎట్లున్నా కానీ సంఘానికి సంబంధించిన కార్యక్రమాలు, సరస్వతి శిశు మందిరాలకు సంబంధించిన కార్యక్రమాలు, we should be the role model for the society. బోధించే కంటే ముందు ఆచరించాలని స్వామి వివేకానంద చెప్పినట్టు, సరే ఇక్కడ వరుణుడు కరుణించిండా కరుణించలేదా, ప్రకృతి బీభత్సం వల్ల అలసిపోయినామా తర్వాత కానీ, but try to be punctual అని చెప్పి నేను మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే కొంతమంది మా రాజకీయ నాయకులు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళకి కూడా చెప్తా ఉన్నా, వాళ్ళకి ఉన్నది ఏంటంటే డిసిప్లిన్ ఒకటే ఉండదు, మిగతా అన్ని ఉంటాయి రాజకీయ నాయకులకి జీవితంలో. కానీ అది తెచ్చుకోవాలని చెప్పి మా మిత్రుల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు, వేదిక ముందున్నటువంటి మాతృమూర్తులకి, పూర్వ విద్యార్థులకి నిండు నూరేళ్లు మంచి మనసుతో బతకాలని, ఈ దేశ హితం కోసం పనిచేయాలని చెప్పి సరస్వతి శిశు మందిర్ చిన్నారులందరికీ, ఇంతకంటే ముందు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినటువంటి చిన్నారులకి, అదే రకంగా వారికి ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ, సోదరు నన్ను ఎక్కువ పొగిడింది కాబట్టి నాకు భయం అయింది, ఎందుకు ఇంతగానో పొగుడుతుంది, మాటకు ముందు మారాగన్నా మారాగన్నా అని పొగుడుతుంది అని భయం అయింది. ఆ భయంలో సరిగా మాట్లాడలేకపోతే మన్నించమని మీ అందరినీ కూడా వేడుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. సభ మధ్యలో వెళ్ళిపోవడం సభ మర్యాద కాదు. ఇప్పటిదాకా నీతులు చెప్పిండు రఘునందన్ రావు మైక్ కింద పెట్టేసి వెళ్ళిపోయిండు అని అనుకోకూడదు దయచేసి. My time for the Shishu Mandir was ten to twelve. నేను ఈ రోజు నా క్యాలెండర్లో నా డైరీలో రాసుకుంది టెన్ టు ట్వెల్వ్ ఇక్కడ ఉండాలి. ట్వెల్వ్ ఓ క్లాక్కి భారతీయ జనతా పార్టీ సిద్దిపేట.